స్థానిక మారిస్పేట్లో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం రామభక్త అప్పలస్వామి గుడిలో వేంచేసి ఉన్న వీరాంజనేయ స్వామి వారి జయంతోత్సవాలు వైభవంగా జరిగాయి. ప్రాతకాలార్చన, ఆకుపూజ, వడమాల మరియు అప్పలమాల సమర్పించటం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. స్థానిక మారిస్పేట్లోని అప్పలస్వామి గుడిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. స్వామివారికి నిర్వహించిన విశేష కార్యక్రమాలలో భాగంగా భక్తుల చేత పంచామృత అభిషేకం, డ్రై ఫ్రూట్స్, పళ్ళ రసాలతో అభిషేకము, తమలపాకులతో సహస్రనామావళి పూజ మరియు మామిడి పండ్లతో అష్టోత్తరం, ఎంతో విశేషమైన మన్యసూక్తం హోమం జరిపించినట్లు ఆలయ ధర్మకర్త లంకా శివానంద కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు కునపల్లి నారాయణస్వామి, లంకా శివాంజనేయ ప్రసాద్ పర్యవేక్షించగా విష్ణుభట్ల ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు ధనుసుబ్రహ్మణ్య శర్మ కార్యక్రమాలను జరిపించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
భక్త మహాశయులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు అండి. స్థానిక మారిస్పేటలో వేంచేస్తున్న శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానంలో ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఉదయం ప్రాతకాల అర్చన, స్వామివారికి పంచామృతాలతో, డ్రై ఫ్రూట్స్తో, పళ్ళరసాలతో అభిషేకం చేయడం జరిగిందండి. అలాగే తమలపాకులతో సహస్రనామ అర్చన, మామిడి పళ్ళతో అష్టోత్తరం చేస్తున్నామండి. తదుపరి లోక కళ్యాణార్థం మన్యసూక్త హోమం కూడా చేస్తున్నామండి. భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించాలని మనవి. అలాగే మరీ ముఖ్యంగా సాయంత్రం జరగబో హనుమాన్ శోభాయాత్రని ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని, ఆ శ్రీరామచంద్రుని కటాక్షం అందరూ ఆశీర్వాదం పొందాలని మనసారా కోరుకుంటున్నాం.